Hey guys, welcome back to my channel. ఈరోజు ఏంది ఇట్లా కనిపిస్తున్నా అనుకుంటున్నా? మేకప్ వేసుకున్నా, ఫ్రెండ్స్. నా హెయిర్ స్టైల్ బాగుందా? ఫస్ట్ టైం నేను ఇట్లా అంటే అడ్డగోలుగా రెడీ అవ్వడం అనమాట. అడ్డగోలుగా అంటే ఎప్పుడు చింపిరి దాని తీరుంటా. ఈరోజు జరా
ఈరోజు ఇంకా అడ్డగోలుగా రెడీ అయ్యాను. ఈరోజు ఇంకా అడ్డగోలుగా రెడీ అయ్యాను.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
వేస్ట్ ఫెయిల్ ఎందుకు ఉంటారో తెలియదు సార్ ఇలాంటి వాళ్ళు. సో యాక్చువల్లీ మీరు తమ్నైల్లో చూసారు కదా, మేము లండన్ వెళ్తున్నాం. యాక్చువల్లీ లండన్ ట్రిప్ కాదు, we have some work in London. కొద్దిగా కొంచెం ప్రొఫెషనల్ వర్క్ ఉందన్నమాట. సో ఆ వర్క్ చూసుకొని అలానే ఎలాగో వెళ్తున్నాం కదా. మేము వచ్చి 2 years అవుతున్నా కానీ లండన్ ఎప్పుడూ మేము తిరగలేదు. లైక్ అంటే I mean లండన్కి అక్కడ టూరిస్ట్ ప్లేసెస్ ఎప్పుడు మేము చూడలేదు. So now like today we want to go. అందుకని చెప్పేసి ఈరోజు మేము లండన్కి వెళ్ళి అక్కడ ప్లేసెస్ నేను చూస్తా, మీకు చూపిస్తా చూడండి. అండ్ ఇన్ మీన్ వైల్ ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే అనమాట. సో మేము నా లండన్కి వెళ్ళేది నైట్, బట్ ఇప్పుడు ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళి అక్కడి నుంచి లండన్కి వెళ్తాం.
అక్కడ నుంచి ఇంటికి వచ్చి నైట్ మళ్ళీ వెళ్తా.
ఓకే, ఇంటికి వచ్చి ఇంటికి వెళ్తామంట, అక్కడి నుంచి కాదంట. ఈయన చెప్తుండే over action full. Okay, so నేను బాగున్నానా చూడండి, మంచిగా ఉన్నా కదా.
కాదు, నేను బాగున్నానా?
అంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
Yes, that's it. ఈరోజు ఫ్రైడే యాక్చువల్లీ. నేను పూజ చేసి దీపం పూజను సారీ థర్స్డే, ఓ షట్, ఈరోజు థర్స్డే యాక్చువల్లీ.
ఫ్రైడేనా?
సో నేను ఫాస్టింగ్ ఉంటా థర్స్డే. సో పూజ చేసి ఇలా రెడీ అయ్యి అప్పుడే ఓపిక అయిపోయింది. నైట్ వరకు ఎలా ఉంటానో ఏమో, ఆకలి అవుతుందేమో. నేను తప్పకుండా ప్రతి ఒక్కటి కవర్ చేస్తాను అనుకుంటున్నా, మిస్ అవ్వకుండా. And yeah, we're driving to London. మేము బస్ కానీ ట్రైన్ కానీ వెళ్ళట్లేదు. We're driving to London. He's the driver. కనిపిస్తలేడా driver మీకు? నా ప్రొఫెషనల్ డ్రైవర్ అనమాట. నేను ఎక్కడికన్నా పోవాలని అనుకుంటే హీస్ the driver. Salary ఎంత ఆలోచిస్తురా? శాలరీ ఎంత నీకు?
నో, ఈమె క్లీనర్, నేను డ్రైవర్.
నేను ఇంతవరకు ఆ కార్ని ఒక టిష్యూతో కూడా తుడచలేదు లిటరలీ. ఓకే,
క్లీనర్ అంటే తుడవాల్సిన అవసరం లేదు, కార్ పక్కన క్లీనరే అవుతారు.
క్లీనర్ అంటే తుడవాల్సిన అవసరం ఎందుకు ఉండదు? కార్ నీట్గా ఉందా లేదని చూసుకోవాలా లేదా?
ఉండదు. లారీలా పక్కన క్లీనర్ ఎందుకు పోతాడు? లారీ డ్రైవర్కి టైం పాస్ కోసం పోతాడు.
టైం పాస్ గుద్దితే ఇమీడియట్గా మా అమ్మకు ఫోన్ చేసి నా అవతారం చూపించాలి, ఏమంటుందో ఏమో. ఇప్పుడు ఈ కాల్ అస్సలు ఉండట్లే.
ఇలా ఉండొచ్చు కదా, నాకు అసలు కర్ల్సే ఉండట్లేవు, వేస్ట్ ఉన్నాయి. నా ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది, ఇందాక అంతా పిచ్చి పిచ్చిగా ఉండే, అసలు ఒక్కసారి కూడా గమనించలేదు నేను ఈ డ్రెస్ రివర్స్ వేసుకున్నాను.
ఏమైంది? అయ్యో ఏం కాదులే.
అట్లుంటుంది. హాయ్ చెప్పండి, మా ఇంటికి గెస్ట్ వచ్చింది.
Hi friends, hi friends.
వచ్చిందండి వయ్యారి.
చాలా రోజుల తర్వాత వచ్చింది.
చాలా రోజుల తర్వాత ఏం కాదు, లాస్ట్ వ్లాగ్ లో నేనున్నా చూడండి గాయ్స్.
ఓవర్ యాక్షన్ చేయక ఎన్ని రోజులు అవుతుంది? వ్లాగ్ నేను నెలకు ఒకటి పెడతా, ఆ నెలకు ఒకటి పెట్టే దాంట్లో అది 2 months కింద తీసినట్టు ఉంటుంది నాకు. మేము లండన్కి స్టార్ట్ అయిపోయాము. మేము ఇప్పుడు వెళ్ళి ఇద్దరిని పిక్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. మేము ఇద్దరమే వెళ్ళట్లేదు. ఫస్ట్ అయితే ప్లాన్ మా ఇద్దరిదే ఉండే, తర్వాత మధ్యలో ఇద్దరు యాడ్ అయ్యారు. So we'll go and pick them and we'll go. నేను 2:15కి అలారం పెట్టినా, 2:30కి అలారం పెట్టినా. 2:15 అయితే లిటరలీ వినిపించలేదు, 2:30 వినిపించింది. 2:30 వినిపించినా కూడా అది బంద్ చేసి పడుకున్నాక 3:13కి మెలకు వచ్చింది. ఇప్పుడు 3:40 అవుతుంది టైం. వితిన్ 40 మినిట్స్లో బ్రష్ చేసుకొని తొందర తొందరగా స్టార్ట్ అయిపోయాం. చలి పెడుతుంది. Let's go. Night dress వేసుకొచ్చుకున్నాయిందిరా.
మరి
కార్లో నేనైతే చెప్పులు వేసుకున్నాను, క్రాక్స్ వేసుకున్నాను, సాక్స్లో కూడా వేసుకుంటున్నాను.
వ్లాగర్ వచ్చింది, ట్రైపాడ్ అంట.
ఓ వీడియో సిమ్ ఉందా? డిక్కీలు వేస్తావా లగేజ్?
ఏమొద్దు,
దాంట్లో ఏం సామాన్లు ఉన్నాయో, స్నాక్స్ అంట.
స్నాక్స్ ఉన్నాయి.
ఫుడ్ ఇంపార్టెంట్
వ్లాగ్ తీస్తున్నావా?
కొద్దిగా బీచ్
అమ్మడు అమ్మడు మా సింగర్ సిందర్ సిందర్
గాడు
గోంగూర తోట కాడ కాపు కాసా,
గాడు ఇట్లా మొట్ట పోతుంది గిట్ల.
దాకా ఎదురు చూసా,
నిద్ర మోకముంది దాన్ని నాది.
నిద్ర వస్తుంది.
నా కళ్ళు అయితే ఇంత వాసినట్టున్నాయి.
Thanks for chicken rice.
మరి చేసినది
మేము బాక్సులు వరకు వచ్చుకున్నాం.
నిద్ర వస్తుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
మేము ఇంకా 6 hours drive చేయాలి, లైక్ 5.5 hours.
ఇంకా 6 అవర్సా?
ఎవరిదో ఒకరిది.
లండన్ ఎయిర్పోర్ట్ కా ఎడగొట్టాలి?
జాకెట్ వేసుకున్నా ఇంకా అనుకుంటా, ఇక నిద్ర వస్తుంది. ఇందాక నుంచి నిద్ర వస్తుంది కానీ చలికి ఎమ్మటే ఇక నిద్ర రావట్లేదు. ఇప్పుడు వెచ్చగా ఉంది, పడుకోవచ్చు.
గుండాలు అప్పుడప్పుడు.
గ్లాస్కి 5 పౌండ్స్. చాయ్ చాయ్ అమ్ముకోవడానికి వచ్చింది.
రిఫ్రెష్మెంట్ అవుతావా? నేను చెప్తే గిఫ్ట్ ఇద్దా అని, లేకపోతే ఇయ్య సీసా.
అయ్యో
చాయ్ చాయ్
చాయ్
ఫస్ట్ వాటర్ కావాలి.
మంచిగా అమ్ముకోవడానికే తెచ్చిన వాళ్ళే. పార్లేజీ అంటూ రస్క్ అంటూ.
ప్లే
ఇక్కడ సర్వీస్ కార్డ్ ఏంటన్నా ఈయన దింపు
ఎందుకు?
వచ్చి మన మాలాగా వచ్చి పెట్టేళ్ళకి అమ్ముదాం.
ఆఫ్ లైసెన్స్ అంతా.
హాఫ్ లైసెన్స్, హాఫ్లో హాఫ్ లైసెన్స్.
ఇగో రస్క్ బిస్కెట్స్.
ఈరోజు నా హార్ట్ బ్రేక్ అయిన రోజు.
తొలి ప్రేమ.
నువ్వు మళ్ళీసారి కార్లో పడుకుంటే బ్రేకప్ అయ్యా. కాదు, ఈరోజు నా హార్ట్ బ్రేక్ అయిన రోజు.
ఈరోజు అబ్బో ఈరోజు సురేష్ హార్ట్ బ్రేక్ అయిందంట, ఎందుకో?
అలా ఉంటాడు ఉత్సాహ మూవీలా ఉంటాడు చూసినావా?
ఆ?
అయ్యా ఉత్సాహ మూవీలా హుషారు హుషారు
హుషారు హుషారు.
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 ఇంకా 3 అవర్స్ ఉందా? 3 hours 17 minutes ఉంది.
ఇంతసేపు పడుకొని లేచి ఇప్పుడు లేచి 3 hours ఉందా అంట.
సర్వీస్
ఇగో లడ్డు.
లడ్డు తింటారా నాయన? మామీ ఆఫ్ the gang అన్నమాట, అన్నీ ఉంటాయి.
అమ్మ నువ్వు తినవా లడ్డు?
ఇది సౌండ్ వస్తుంది గీ అని. రన్నుగోడు నిండు దిక్కులో కూర్చోబెడుతుండే. Every place wherever I go I miss Ranhita actual. Rest room ouch. Break తీసుకున్నాం మేము మళ్ళీ. వాటర్ బాగున్నాయి అని చెప్పే లోపే లోపల ఎట్లుందో చూడు. ఇది బాగుంది actually. This is my outfit of the day అనమాట. ఏం కార్స్ వస్తలేదు కదా, okay will go back. So we took a break. That's my outfit of the day. So కంఫర్టబుల్గా ఉండాలి ట్రావెలింగ్ కదా, కార్లో కదా అని చెప్పేసి అలా సింపుల్గా వేసేసుకున్నా. ఇఫ్ అక్కడ ఏమైనా చూసే ప్లేసెస్ ఉన్నాయి ఆఫ్ కోర్స్, if కాదు. సో అక్కడికి వెళ్ళాక, అక్కడ వర్క్ అయిపోయాక మళ్ళీ I will change myself. అదే ఇప్పుడు నిద్రమబ్బు ముఖం వేసుకొని ఉన్నా. హీరో
నన్నే ఇస్తున్నావు.
హీరోయిన్ మా పని అయిపోయింది, మా పని అయిపోయింది. ఈమె పేషెంట్ అయింది.
అదంతా రిల్ వేయాలా?
క్యాష్ తీసుకొస్తున్నావా?
వ్లాగ్ క్యాష్.
అర్థం కాలేదు.
గైస్ లిటరల్లీ నేను లండన్కి ఇంతకు ముందు కూడా వచ్చిన, బట్ నేను అంటే ఎక్స్ప్లోర్ చేయడానికి రాలేదు. ఇట్లానే కొద్దిగా వర్క్ ఉంటే వచ్చిన, మళ్ళీ ఎమ్మటే వెళ్ళిపోయినా. మొత్తం మేము ఎక్స్ప్లోర్ చేయలేదు. బట్ ఈ ఏరియా చూసాను అనమాట. మొత్తం అసలు నాకైతే లండన్లో ఉన్న ఫీలింగ్ ఎక్కడ అనిపించలేదు. ఏదో హైదరాబాద్లోనో లేకుంటే మన ప్లేసెస్లో ఉన్నట్టే ఉంది. అసలు ఈ షాప్స్ కానీ వెజిటేబుల్స్ అవన్నీ బయట పెట్టి అమ్మడము, ఎక్కడ కూడా నాకు ఫారెన్లో ఉన్న ఫీలింగ్ రాలేదు. లిటరల్లీ అందరు చెప్తుంటే ఏమో అనుకున్నా కానీ seriously oh my goodness. Like అంటే ఇదొక లండన్ లండన్ అని అనుకునే వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్ అనమాట. అక్కడ ఏముండదు, మీరు హైదరాబాద్లో ఎట్లుంటారో సేమ్ అంతే ఉంది. Thank God Edinburgh is the best city ever. నేను మాత్రం కళ్ళు మూసుకొని చెప్తా, నాకు నేను ఇన్ని 2 years ఎడిన్బరాలో ఉండి ఉండి ఇప్పుడు సడన్గా లండన్కి వచ్చి ఉన్నామంటే మాత్రం నేను ఉండలేను. అండ్ యా ఫెసిలిటీస్ బాగున్నాయి. లైక్ మన ఇండియన్ ఫుడ్ బాగా దొరుకుతుంది, మంచిగా గ్రాసరీస్ కానీ అన్నీ కావాల్సినవి అన్నీ దొరుకుతున్నాయి అనుకోండి. బట్ ఉండడానికి ఎన్విరాన్మెంట్ ప్రకారము like I like our place. Like నేను ఉంటున్న ప్లేస్ నాకు చాలా నచ్చింది స్కాట్లాండ్. ఇక్కడ చూడడానికి ఇండియన్స్ తక్కువ, ఇండియన్ స్టోర్స్ తక్కువ, అన్నీ తక్కువే.
లే రా జల్ది పోదాం.
Going to London Bridge.
A
Hello, ఏమని చెప్పారు?
ఇక్కడికి వస్తాను.
Underground. Yes, underground station. నువ్వు ఏడుంటే ఆడ లైట్ ఉంటుంది నాన్న. డిఎల్ఆర్ అంటే
అంటే వేరే ట్రైన్స్ ఉంటాయి. ఈ ట్రైన్లకి ఏం కాదు లైట్.
ఈ ట్రైన్స్ కి చెకింగ్ కి రారా?
అంటే రేర్.
వస్తే ఏం చేయాలి? మనం మోంజో హిస్టరీ చూపించాలా? చెకింగ్ వస్తే ఏం చేయాలి? మనం మోంజో హిస్టరీ చూపించాలా?
నాకు వీడియో తీసుకుంటున్నంతసేపు నా ఫోన్ ఫోన్ అనే భయం అవుతుంది తెలుసా. వీడియో తీసుకుంటున్నంతసేపు నాకు ఫోన్ ఫోన్ అనే భయం అవుతుంది.
అంత ఈజీగా ఏం పోలే, గట్టిగా.
Welcome to Tower of London. మన కోహినూర్ డైమండ్ ఉందంట ఇందులో. మన అన్ని తీసుకొచ్చి ఇలా పెట్టుకురు దొంగోళ్ళు, ఏ బ్రిటన్ వాళ్ళు. అవును, ఎవ్వరు లేరు, చాలా ఖాళీగా ఉంది.
నార్మల్గా ఇది ఇంత ఖాళీ ఉండదు. ఫోటోలు అక్కడ జనాభా జనాభా ఉంటుంది. ఈ బైక్ జాగ్రత్త.
ఈ సైకిల్ వాళ్ళతోనే జర జాగ్రత్తగా ఉండాలి. మన కోహినూర్ డైమండ్ ఉండేది ఇందులో అంట గైస్. మన అన్ని తీసుకొచ్చి వేస్ట్గా ఇళ్ళ కాడ పెట్టుకురు. మీరు పోయి ఆడ ఉండట్లేరా అంటారా? అది వేరే మ్యాటర్ అనుకోండి. బట్ ఎస్, మా దరిద్రం అట్లా ఉంటుంది. క్లోజ్డ్ ఉన్నప్పుడు వచ్చినాం మేము, వచ్చినప్పుడు క్లోజ్డ్.
స్టెప్స్ ఉన్నాయి కదా, మనం రావడం అటు నుంచి వస్తే అయిపోతుండే అసలు.
సబ్ ఇక్కడికి వెనకకి వెళ్ళి సబ్వే దిగొచ్చు.
లండన్ టవరింగ్ కాకుండా
ప్రేమకి చిహ్నం అనుకుంటా.
మా ఇంట్లో
తాళాలు వేసిపోతురు.
ఏంటవి? విష మేక్
ఇదొకటి.
ఒక ఫస్ట్ ఒక జాకెట్ లేకుండా తీసు.
అవతల నీళ్ళలో పడేసావు నా జాకెట్.
అలా ఫోన్ పెట్టినావు అటు పడ్డది అనుకో.
ఎంత చరిత్ర ఉంటుందంటే అంత ఉంటుంది అనమాట. అది క్లోజ్ అయిపోయింది. So we couldn't take much pictures, we couldn't roam much. So అలా ఇక్కడ నుంచి దీన్ని చూసుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇంతగానం రెడీ అయిపోయింది, waste, everything waste, I know, but ఇక్కడ చూడండి వీళ్ళు ఫైర్ వేసుకొని కూర్చున్నారు మంచిగా. I show you guys, wait. Friday కదా, మస్తు ఎంజాయ్ చేస్తారు, చిల్ అవుతారు అందరు.
అందమైన భామలో అరలేత.
This is too cute actually. ఈ welcome. And అక్కడ చూడండి, take a seat snap a selfie అంట. ఈ రెస్టారెంట్ వాళ్ళది అనుకుంటా అది. It's also too good.
కొంచెం పైనుంచి చూపిస్తుంది. ఇట్లా
ఉంటుంది.
అది ఏం బిల్డింగ్ తెలుసా?
ఏమో చర్చ్ అంటదా. పాపం ఈ చలికి ఆయన కష్టం చూడండి.
ఆగు ఆగు. ఉంది ఉంది ఉంది.
జస్ట్ వ్లాగ్ కదా, మొత్తం తీయాలి కదా.
రుకో జరా, రుకో జరా, సబర్ కరో.
మాడిపోయిన ముఖాలు.
మాడిపోయిన ముఖాలు. ఎందుకట్లా సిగ్నల్ పడక ముందుకే పోతున్నావు? హే, కేబుల్ బ్రిడ్జ్ హైదరాబాద్ నుంచి లండన్కి ఎప్పుడు వచ్చింది?
ఇంకో బ్రిడ్జ్ వస్తుంది, ఆ బ్రిడ్జ్ మీద
అక్కడ కేబుల్ బ్రిడ్జ్, ఇక్కడ జైంట్ వీల్,
జైంట్.
అక్కడ కేబుల్ బ్రిడ్జ్, ఇక్కడ giant wheel. London Eye boat భలే ఉంది క్రూజ్ అసలు.
అక్కడ బ్రిడ్జ్ మీద నిల్చున్నా లేకపోతే ఇంకా లైట్ల కింద అయినా perfect వస్తుంది.
Jokes apart, it's good. London Eye is too good. అయిపోయింది ఇక madam, pack up, bare foot. So this is today's video. నేను చూసింది ఏం లేదు కానీ okay, our bad luck, good luck next time.